పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీ పాలెం బీచ్ లో మూడు వేల మందితో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు yoga మాసోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ప్రభుత్వ విప్ bommidi nayakar తెలిపారు. మరి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాసనాల వల్ల ఎన్నో దీర్ఘకాల వ్యాధులకు చెక్ పెట్టడంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చన్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ యోగను ప్రతి ఒక్కరూ జీవితంలో భాగం చేసుకోవాలని, ఆరోగ్యంగా జీవించాలన్నారు. మరి ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, అలాగే అడిషనల్ ఎస్పీ భీమారావు, ఆర్డీఓ దాసిరాజు, డీఎస్పీ శ్రీవేదలు పాల్గొన్నారు.
చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ నెల రోజులు కూడా గత నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి కోరికల మేరకు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే మన నియోజకవర్గమే కాదు, మన జిల్లా కాదు, రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మరి యోగాంధ్ర కార్యక్రమాలు ఈ నెల రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన నరసాపురం నియోజకవర్గంలో కూడా గత గత నెల ఇరవై ఏడవ తారీఖున ఏదైతే గోదావరి నది తీరం ఉందో, గోదావరి నదీ తీరాన మరి ఆ రోజున సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఇతర అధికారులు కానీ వీరందరితో కలిపి మరి ఆ రోజున కూడా అక్కడ మనం ఏర్పాటు చేసాం. మరి ఏదైతే ఈ రోజున మన నియోజకవర్గానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉందో, మరి పేరుపాలెంలో వేలాది మందితో స్టూడెంట్స్ కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ, మహిళలు అందరిది కూడా అందరితో కలిపి ఈ రోజున మరి yoga కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా ఉండే విధంగానే ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా.